ప్రత్యేక రాయలసీమ రాష్ట్ర సాధనకు మనమందరం కలిసికట్టుగా ఉద్యమించాలని రాయలసీమ రాష్ట్ర సమితి నాయకులు కుంచెం వెంకట సుబ్బారెడ్డి డిమాండ్ చేశారు. ఇందులో భాగంగా నవంబర్ 16న ఆదివారం కర్నూలు టౌన్ అంబేద్కర్ భవన్లో జరిగే సమావేశానికి రాయలసీమ ప్రజలందరూ హాజరు కావాలని వారు పిలుపునిచ్చారు. Tirupati press club లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు.
రాయలసీమ రాష్ట్ర సమితి పార్టీ తరఫున 2007 సంవత్సరం నుంచి ప్రత్యేక రాయలసీమ రాష్ట్రం కోసం తాడు తేల్చుకుంటున్నాం. కానీ రేపు నవంబర్ 16, 37 తేదీకి 88 సంవత్సరాలు పూర్తి అవుతుంది శ్రీబాగు ఒడబడిక భాగం. అది ఒక్కటి మనకు అమలు చేస్తే మన రాయలసీమ సస్యశ్యామలం అవుతుంది. కానీ రాయలసీమ కూటమి నాయకులే, ఇక్కడ నాయకులే వాళ్ళ స్వార్థం కోసము మనం ఈ రాయలసీమను ఊరు పట్టించుకోవడం వల్ల మేము దీనికి 600 కానీ శ్రీబాగ్ ఒడిబడిక నవంబర్ 16, 37 సంవత్సరానికి కర్నూలు అంబేద్కర్ భవనంలో రాయలసీమ 4 జిల్లాలు కలిపి ఈ సభను భారీగా పెడుతున్నాం. ఈ సభకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయితేనేమి, చంద్రబాబు నాయుడు అయితేనేమి, పవన్ కళ్యాణ్ అయితేనేమి, bjp అయితేనేమి, సిపిఎం, దీనికి పార్టీలకు అతీతంగా రాయలసీమ వాళ్ళు దీన్ని ముందుకు సాగుదాము, రాయలసీమ ఖచ్చితంగా చేస్తామని చెప్తున్నాం. అందరికీ ఆహ్వానం. కానీ కేంద్ర ప్రభుత్వము దీని మీద అమలు చేయకపోతే భారీ ఎత్తున పెద్ద ఉద్యమం చేస్తాం, తాడో పేడో తేల్చుకుంటాం. రాయలసీమ కోసం మా రక్తమైన చిందుతుంది కానీ రాయలసీమ కోసం ఎవరిని వెనకాడం. ఈ 2029లో ప్రత్యేక రాయలసీమ ఇవ్వాలా, లేని పక్షంలో చాలా చాలా ఉద్యమాలు ఉంటాయి, భారీ ఎత్తున కలుగుతుంది. వీళ్ళు కనీసం మేము ఏం చెప్తున్నామంటే అన్ని పార్టీలు అయ్యా మా రాయలసీమకు నిన్న ప్రధానమంత్రి వచ్చినాడు కర్నూలుకు వచ్చి నేను అందరికీ ముఖ్య లెటర్లు పంపించాయి ప్రతి ఎమ్మెల్యేకు. ఎవరు తిరిగి వచ్చి పాటలు పాపన పోలేదు. వీళ్ళు మాటలు తప్ప ఏమీ లేదు. కాబట్టి దీన్ని ఒడిబడిక కూటమి నేతలు కాలయాపన చేస్తున్నారు.